తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని.
మెగా వార్తల్లో మీరు మిస్ అవుతున్న మినీ డీటెయిల్స్ మీకోసం.
మరి కాసేపట్లో సినీ ప్రముఖులు సీఎం రేవంత్ రెడ్డితో సమావేశం కానున్నారు. ఎవరైతే తెలంగాణ ఫిల్మ్ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నారో ప్రముఖ ప్రొడ్యూసర్ దిల్ రాజు అయితే సీఎంతో చర్చలు జరిపిన అనంతరం సీఎం సానుకూలంగా స్పందించడంతో ఈరోజు ఉదయం 10 గంటలకు సీఎంతో పాటు సినీ ప్రముఖులతో మీటింగ్ ఏర్పాటయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి కాసేపట్లో సీఎంతో సినీ ప్రముఖులు అయితే మీటింగ్ పెట్టుకోబోతున్నారు. దీంట్లోనైతే సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అలాగే సినిమాటోగ్రఫీ అండ్ రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా హాజరయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే ఈరోజు మీటింగ్ ఉందంటూ ఈ మీటింగ్కి హాజరు కావాలంటూ కూడా సినిమా రంగానికి చెందిన ప్రముఖులు కూడా నిర్ధారించారు. ఇక ఎవరైతే ఫిల్మ్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి ఎవరైతే దిల్ రాజు ఉన్నారో ఆయన అయితే నిన్న మీడియా ముఖంగానైతే ప్రకటించారు. ఇప్పుడు ఈ ఏదైతే అల్లు అర్జున్ సినిమా రిలీజ్ అయిన పుష్ప 2 సినిమా తర్వాత జరిగినటువంటి తదనంతర పరిణామాలపైనైతే ఈ మీటింగ్లోనైతే చర్చించే అవకాశం ఉంది. ఇప్పుడు ఏదైతే అల్లు అర్జున్ది ఇష్యూ కొనసాగుతుందో ఈ మీటింగ్ తర్వాత దానికి ఫుల్ స్టాప్ పడే అవకాశాలు కూడా ఉన్నట్లుగానైతే మనకు దృష్టికి వస్తుంది. ఇక సినిమా పరిశ్రమకు ప్రభుత్వం నుంచి ఎప్పుడు ప్రోత్సాహం ఉంటుందని, అయితే పేదల ప్రాణాలను పణంగా పెట్టి కాదని శాసనసభలో ముఖ్యమంత్రి ఏదైతే స్పష్టం చేశారో, అలాగే సంధ్యా థియేటర్ వద్ద ఏం జరిగిందన్నది తెలియజేయడమే కాకుండా ప్రభుత్వ వైఖరిని తెలియజేశారు. అదే రోజు రాత్రి అల్లు అర్జున్ విలేకరుల సమావేశం పెట్టి మాట్లాడడం సినీ పరిశ్రమతో పాటు వివిధ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. దీని తర్వాత అల్లు అర్జున్కు పోలీసులు మళ్లీ నోటీస్ ఇచ్చి విచారణకు పిలిచారు. ఇక నుంచి బెనిఫిట్ షోల విషయంలో ప్రభుత్వం ఆచితూచి వ్యవహరిస్తుందని మంత్రి కోమటిరెడ్డి వెల్లడించారు. మరికొందరు మంత్రులు కూడా గట్టిగా స్పందించడంతో వివాదం మరింత తీవ్రమయ్యే అవకాశం ఉందని దిల్ రాజుతో సహా కొందరు సినీ ప్రముఖులు ముఖ్యమంత్రితో మాట్లాడగా ఈ సమావేశం ఏర్పాటు చేసి చర్చించడానికి సానుకూలత వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ నాయకులు ఎవరు ఈ అంశం గురించి ఎక్కడా మాట్లాడవద్దని మంగళవారమే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మౌఖికంగా ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యమంత్రితో దిల్ రాజు కలిసిన తర్వాతనే పిసిసి అధ్యక్షుడు ఈ మేరకు సూచించినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో ఈ రోజు ఉదయం 10 గంటలకు సినీ ప్రముఖులు సీఎం రేవంత్ రెడ్డితో సమావేశం కానున్నారు. దీంట్లో ముఖ్యంగా అల్లు అర్జున్ ఇష్యూతో పాటు ఏదైతే బెనిఫిట్ షోలకు గల పర్మిషన్లు, అలాగే సినీ ఇండస్ట్రీ ఎదుగుదలకు వారికి కావాల్సినటువంటి ఏవైతే అభ్యంతరాలు కానీ ఏవైతే ప్రోత్సాహకాలు ఉంటాయో వాటి గురించి కూడా చర్చించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో గాయపడి కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ను దిల్ రాజు, అల్లు అరవింద్, పుష్ప 2 చిత్ర నిర్మాత రవిశంకర్, ఎగ్జిక్యూటివ్ నిర్మాత బండ్రెడ్డి అశోక్ తదితరులు పరామర్శించారు. శ్రీతేజ్ కుటుంబానికి అందజేస్తున్నామని చెప్పారు. శ్రీతేజ్ ప్రస్తుతం కోలుకుంటున్నాడని తెలిపారు. వెంటిలేటర్ తీసేశారన్నారు. త్వరలోనే మనందరి మధ్య తిరుగుతాడని ఆశిస్తున్నానంటూ అరవింద్ చెప్పారు. ఇక ఈ నేపథ్యంలో ఏదైతే అల్లు అర్జున్ ఇష్యూ ఏదైతే బయటికి వచ్చిందో ఈ నేపథ్యంలోనే ఈ యొక్క సమస్యను సద్దుమణిగించేందుకైతే సినీ ప్రముఖులైతే ముందుకు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇక వీరితో పాటు ఎవరైతే ప్రస్తుతం ఎఫ్డీసీ చైర్మన్గా ఉన్నారో దిల్ రాజు కూడా ఒక బాధ్యత తీసుకొని ఈ వివాదాన్ని సద్దుమణిగించేందుకు ఆ ప్రభుత్వంతో కూడా చర్చలు జరిపినట్టుగా తెలుస్తుంది. ఈ చర్చల అనంతరం cm revanth reddy సానుకూలంగా స్పందించి ఈరోజు ఉదయం 10 గంటలకు సినీ ప్రముఖులతో సమావేశం అవ్వడానికైతే సమయం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఈరోజు ఉదయం 10 గంటలకు సినీ ప్రముఖులు సీఎం రేవంత్ రెడ్డితో మాత్రం సమావేశమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఈ సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా పాల్గొనే అవకాశం అయితే ఉంది. ఇక ఈ చర్చల్లో ఏం మాట్లాడతారు? కేవలం అల్లు అర్జున్ విషయమే మాట్లాడతారా, లేదంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి వారి యొక్క సమస్యలను కానీ, ఏదైతే ప్రభుత్వానికి సినీ ఇండస్ట్రీకి మధ్య ఎలాంటి వివాదాలు కొనసాగుతున్నాయో వాటి పరిష్కారానికి కూడా ఒక సమస్యల పరిష్కారానికి కూడా వీళ్ళు మాట్లాడే అవకాశం అయితే ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇక ఈ అల్లు అర్జున్ విషయాన్ని పక్కకు పెట్టి ఏదైతే పుల్ స్టాప్ పెట్టే విధంగానైతే సినీ ప్రముఖులు కూడా చొరవ చూపుతున్నట్టు, అందుకోసమే ఈ మీటింగ్ ఏర్పాటు చేసినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సినీ ప్రముఖులు ఇవాళ సమావేశం కానున్నారు. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట, అల్లు అర్జున్ అరెస్ట్ అనంతర పరిణామాల నేపథ్యంలో ఈ సమావేశానికి ప్రాధాన్యం ఏర్పడింది. తాజా పరిణామాలు, చిత్ర పరిశ్రమ అభివృద్ధి తదితర అంశాలపై ఇందులో చర్చించే అవకాశం ఉంది. నిర్మాత, film development corporation chairman Dil Raju ముఖ్యమంత్రిని కలిసి చర్చించిన తర్వాత రేవంత్ ఈ సమావేశానికి సానుకూలత వ్యక్తం చేశారు. సినీ ప్రముఖులతో కూడా మాట్లాడిన దిల్ రాజు గురువారం ఉదయం 10 గంటలకు సమావేశం ఉంటుందని మీడియాకు తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రోడ్లు భవనాలు, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తదితరులు ఈ సమావేశంలో పాల్గొనే అవకాశం ఉంది. సీఎంతో సమావేశానికి ఆహ్వానం అందినట్లు సినిమా రంగానికి చెందిన ముఖ్యులు నిర్ధారించారు. ఇక ఈ నేపథ్యంలో ఏదైతే పుష్ప 2 రిలీజ్ అయిన తర్వాత ఏదైతే సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట జరిగిందో ఆ తొక్కిసలాటలో ఒక మహిళ మృతి చెంది ఆమె కుమారుడు కూడా శ్రీతేజ కోమాలో ఉండి ఇప్పుడు ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ ఏదైతే A11గా ఆయనను కేసు నమోదు చేసి పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన అనంతరం ఈ యొక్క ఇష్యూ కూడా అసెంబ్లీలో cm revanth reddy చర్చించడం, కేవలం ఒక అల్లు అర్జున్ నిర్లక్ష్యం కారణంగానే ఇది జరిగిందంటూ కూడానైతే cm revanth reddy అసెంబ్లీలో చెప్పడం, ఆ తర్వాత అల్లు అర్జున్ మీడియా ముఖంగా బయటికి వచ్చి తాను ఎలాంటి తప్పు చేయలేదని, ఆ అమ్మాయి చనిపోయినప్పుడు కూడా నాకు వెంటనే తెలియదని, మరునాడు తెలిసిందని చెప్పారు. దాంతోపాటు కొంతమంది కావాలనే కక్షపూరితంగా తనను ఈ రకంగా వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారంటూ ఏవైతే అల్లు అర్జున్ వ్యాఖ్యలు చేశారో ఆ తర్వాతనైతే మరింత దుమారం రేగింది. అప్పుడు పోలీసులు మళ్ళీ అల్లు అర్జున్ విచారణకు రావాలని, మీరు బెయిల్లో ఉన్నప్పుడు, కండిషనల్ బెయిల్లో ఉన్నప్పుడు మీరు ఏ విధంగా ప్రెస్ మీట్లు పెడతారంటూ వాళ్ళు కూడా బెయిల్ రద్దు చేయాలంటూ కూడా వాళ్ళైతే పిటిషన్ వేసిన పరిస్థితి తెలుస్తుంది. ఇక ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ను మొన్న చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో విచారణ చేసిన అనంతరం ఇప్పుడు ఏదైతే ఈ గొడవ జరుగుతుందో మొత్తం సినీ రంగాన్ని అయితే ఒక రకంగా భయాందోళనకు గురి చేసేటువంటి సినీ రంగాన్ని వెనక్కి నెట్టే పరిస్థితి వస్తోంది అన్న ఉద్దేశంతో సినిమా ఎవరైతే ఎఫ్డీసీ చైర్మన్గా ఉన్నారో దిల్ రాజు, అలాగే ఆయన ఒక ప్రముఖ నిర్మాత కూడా, అలానే ఆయన కొంతమంది సినీ ప్రముఖులతో కలిసి ఈ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టి యథావిధిగా మళ్ళీ వచ్చేది సంక్రాంతి పండుగ కాబట్టి సంక్రాంతికి పెద్ద ఎత్తున పెద్ద సినిమాలు రిలీజ్ అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి ఈ యొక్క బెనిఫిట్ షోలకు, ప్రీమియర్ షోలకు కూడా గవర్నమెంట్ కరాఖండిగా మేము పర్మిషన్ ఇవ్వము, టికెట్ హైకింగ్ కూడా పర్మిషన్ ఇవ్వము అంటూ ఏదైతే గవర్నమెంట్ ఆదేశాలు ఇచ్చిందో దాన్ని దృష్టిలో పెట్టుకొని పెద్ద సినిమాల మనుగడ సాధించాలంటే పెట్టుబడి పెట్టిన రికవరీ చేసుకోవాలంటే కూడా ఈ బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు, టికెట్ హైకింగ్ కంపల్సరీ. అలాగే ఇష్యూ కూడా సినిమా పరిశ్రమను పెద్ద ఎత్తున దెబ్బతీసే పరిస్థితి కనబడుతుంది కాబట్టి దీనికి ఎలాగైనా ఈ సమస్యకు పరిష్కారం పెట్టాలి అని చెప్పి పరిష్కారం చూపించాలి, ఫుల్ స్టాప్ పెట్టాలి అనే ఉద్దేశంతో సినిమా రంగానికి చెందిన ప్రముఖులు అలాగే ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు కూడా నిన్న సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి అసలు ఏం జరిగింది, నెక్స్ట్ ఏం చేయబోతున్నాం, దీనికి సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టాలి, దయచేసి మీరు సానుకూలంగా ఈ యొక్క సమస్య పైన స్పందించండి అంటూ మాట్లాడిన అనంతరం ఈరోజు ఉదయం 10 గంటలకైతే సినీ ప్రముఖులతో సమావేశం పెట్టడానికైతే cm revanth reddy సానుకూలంగా స్పందించినట్టుగా తెలుస్తుంది. ఇక దీనికి సంబంధించి ఈ రోజు ఉదయం 10 గంటలకైతే సినీ ప్రముఖులతోటి అలాగే cm revanth reddy సమావేశంలో పాల్గొనే అవకాశం ఉంది. దీని తర్వాత అసలు ఏమేమి ఈ యొక్క ఏదైతే అల్లు అర్జున్ ఉదంతం ఉందో ఈ బెనిఫిట్ షోలకు పర్మిషన్లు కావచ్చు, ప్రీమియర్ షోలకు పర్మిషన్లు కావచ్చు, వీటన్నిటికీ ఒక సమస్యకు పరిష్కారం దొరుకుతుందని కూడా సినీ ప్రముఖులు భావిస్తున్నట్టుగా, సినీ ఇండస్ట్రీ భావిస్తున్నట్టుగానైతే మనకు తెలుస్తుంది.